మన జీవితంలో మనం ఇప్పుడు యాభై ఏళ్ళు, నలభై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు బ్రతికాం. ఇందులో మనం మనకు నచ్చినవి చేశాము, మనకు నచ్చనివి చేశాం, అవతల వాళ్ళకి నచ్చినవి చేశాం, అవతల వాళ్ళకి నచ్చనివి చేస్తాం. అంతే కదా వ్యవహారం అంటే. అంతే కదా వ్యవహారం అంటే ఏంటి? రెండు నచ్చుళ్ళు, రెండు నచ్చకపోవడాలు. నాకు నచ్చడం, అవతల వాళ్ళకి నచ్చడం, ఇది రెండు నచ్చుళ్ళు. రెండు నచ్చకపోవడాలు ఏంటి? నాకు నచ్చకపోయింది, నాకు నచ్చనిది, అవతల వాళ్ళకి నచ్చనిది. ఇంతే వ్యవహారం. కానీ మనకు నచ్చకపోయినా ఒకసారి చేయాల్సి వస్తుంది, చేస్తాం. అవతల వాళ్ళకి పోయినా ఒకసారి చేయాల్సి వస్తుంది, చేస్తాం. కాంప్రమైజ్ అవుతుంటాం. అవన్నీ మన లోపల క్యారీ అవుతూ ఉంటుంది. అసలు మనస్సు అనేది ఒక సబ్జెక్ట్, ఒక టాపిక్ తీసుకుంటే, నిన్న అందుకే చెప్పాను, ఒక మాట చెప్పి వదిలాను, మనసే దెయ్యము, మనసే దైవము. నీ మనస్సుని ఇటువైపు మరల్చావా అది దైవం, లేదు ఇటువైపే వదిలావా అది దెయ్యం. సో ఇప్పుడు నేను మనస్సు అనేటువంటి ఆ ఎలిమెంట్తో నేను డీల్ చేసేటప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెద్ద ధ్యానం చెయ్యాలి అని ఒక గురువు గారు ఒక పదివేల మందిని కూర్చోపెట్టుకుని, మనందరం ఈరోజు ధ్యానం చేస్తాము, చాలా మంచి వాతావరణము, అందరం ధ్యానం చేద్దాము అని అందరినీ కూర్చోమన్నారు. అందరూ నిటారుగా కూర్చోండి, రిలాక్స్ అవ్వండి, ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. అయితే ఒక్కటి, ఇప్పుడు ధ్యానం ప్రారంభిస్తాము, కానీ ఒక చిన్న సూచన, ధ్యానంలో కోతిని మాత్రం ఆలోచించకండి అనేసి ధ్యానం మొదలు పెడదామన్నారు ఆయన. అందరూ సరే గురువు గారు అన్నారు. పాపం అలా కూర్చున్నారు. గురువు మాట ప్రమాణం కదా. సో లోపల స్ట్రాంగ్గా ఏం పెట్టుకున్నారు? కోతిని మాత్రం గురువుగారు ఆలోచించొద్దన్నారు. ధ్యానం మొత్తం కోతులు కోతులు కోతులు, ఒక రకం కాదు, రకరకాల కోతులు వస్తూ ఉన్నాయి. ఒక అరగంట తర్వాత వీళ్ళ మొహాలన్నీ కోతుల్లా మారిపోతున్నాయి. ఈయన గురువు గారికి అరగంట తర్వాత పాపం ఆలోచన వచ్చి, సరే కళ్ళు తెరిచి చూస్తే నా ముందు ముందు కూర్చున్నప్పుడు మనుషులు కూర్చున్నారు, ఇప్పుడు తోకలేని కోతులాగా ఎలా ఉన్నారు వీళ్ళందరని ఆపి లైట్లేసి, మీరందరూ ఏం చేశారనంటే, గురువుగారు మీరు చెప్పినట్టే చేశామండి అని.
ఏమిటి చేశారు మీరు అని అంటే, కోతిని మాత్రం రానివద్దన్నారు కదండి, అందుకే ఎన్ని రకాల కోతులు వచ్చినా రానివ్వకుండా అలా కాపలా కాస్తున్నాను. అంటే వీడి ధ్యానం మొత్తం కోతులమయమైపోయింది. గురువుగారు అన్నారు, నేను సక్సెస్ఫుల్ అన్నాడు ఆయన. నేను చాలా సక్సెస్ఫుల్ అన్నాడు. ఎందుకని? ఆయన కోతిని మీరు ఆలోచించకండి అనుకుంటే వీడి మనసు ఎన్నిటి మీద వెళ్ళిపోయి ఉండేదో ఆ గంట అరగంటలో, అంతేనా? కానీ ఇప్పుడు అరగంటలో గురువు మాట పట్టుకుని వీడు ఏం చేశాడు? అన్ని రకాల కోతులు తెచ్చిపెట్టి ఈ కోతి రాకూడదు, ఈ కోతి రాకూడదు, ఈ కోతి రాకూడదని కోతుల మీదనే sadhana చేశాడు వాడు. అంటే వాడి మనస్సు ఒక కోతి మీదకే ఫోకస్ అయింది. ఈయన అన్నారు, చూసారా, ఇంకా ప్రపంచంలో ఒక కోతి తప్ప మీకు ఏది రాలేదు, నేనేమన్నాను, ఒక్క కోతిని మాత్రం ఆలోచించొద్దన్నాను. అంటే మనిషి యొక్క మనస్సు అలా బిహేవ్ చేస్తూ ఉంటుంది. వద్దు అన్నాం కదా, ఆ వద్దన్నది దానికి చాలా ఎక్సైట్మెంట్ అనమాట, యాంగ్జైటీ లోపల ఒక రకమైన లోపల ఒక యాంగ్జైటీ ఉంటుంది, తృష్ణ అంటారు దాన్ని. కాబట్టి మన మనస్సు యొక్క పోకడలేదు. నేను ఎందుకు ఇవన్నీ ఉపమానాలు చెప్తున్నానంటే, మనం ఏదో సందర్భంలో, ఏదో సన్నివేశంలో, ఏదో ఘట్టంలో ఆ మనస్సు అనేది మనకి ఇలా బిహేవ్ చేస్తూ ఉంటూ ఉంటుంది. రెండోది, మన మనస్సు ఎలాంటిది అంటే నచ్చితే ఒకలా బిహేవ్ చేస్తుంది, నచ్చకపోతే ఒకలా బిహేవ్ చేస్తుంది. అంటే ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయో చూడండి మనస్సులో. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మనస్సు అనేది ఏదీ లేదు, కానీ ఇలా బిహేవ్ చేసే బిహేవియర్స్, ఈ ప్యాటర్న్స్ని పట్టుకుని మనం మనస్సు దగ్గరికి వెళ్ళగలగాలి. అర్థమవుతుందా? అలాగనే ఇప్పటిదాకా మనం దేవుడు అన్నాం, కొలిసాం, ఎవరో ఒకళ్ళు వచ్చారు, మీరు ఈ దేవుణ్ణి ఎంతకాలంగా కొలుస్తున్నారు అన్నారు. మేము చాలా కాలంగా కొలుస్తున్నాం, మీకేమైనా అయ్యిందా? ఏం జరగలేదు. మా దేవుణ్ణి కొలిసి చూడండి. ఇది దేవుడి వ్యాపారం, ఎంత బిజినెస్, గాడ్ బిజినెస్. ఇక మనస్సుకేంటి, ఓ వీళ్ళు అన్నారు ఈ దేవుణ్ణి పట్టుకుంటే చాలా మార్పులు వస్తాయేమో అని అప్పటిదాకా మనం ఆరాధించే దేవుణ్ణి కాసేపు సర్దుకో, నువ్వేం ఇబ్బంది పడకు, ఇంతకాలం నీతో పడ్డాను కదా, ఏమీ నాకేం ఒరిగింది లేదు, తరిగింది ఏమీ లేదు, ఊరికినే ఊడిగది తప్ప. కాస్త ఆయన చెప్పాడు ఒక మాట, ఆయన ఆయన కూడా దేవుడే కదా, నువ్వు కోపగించుకోకని చెప్పి ఆయన్ని కాంప్రమైజ్ అవ్వమంటాం. కానీ మన మనస్సుకి ఇంకా అది నచ్చింది కాబట్టి ఆ బాటలో వెళ్ళిపోతాం. అర్థమైందా? మన మానసిక స్థితిని మనం పరిగణలోకి తీసుకోగలగాలి.
ఇంకొకటి, మనస్సు అనేటువంటి దానికి మీరు ఎప్పుడైనా సరే ఒక పులి స్టాప్ పెట్టగలరా? పెట్టలే. దానికి పె ఎక్కువలు ఎక్కువైతే కామా ఉంటుంది, కానీ పులి స్టాప్ అనేది మనసుకి ఉండదు. Never and ever. మనసుకు ఒక కామా ఉంటుంది. ఏమిటది? నిద్ర. మళ్ళీ మెలకువగానే పట్టుకుంటుంది, మళ్ళీ ప్రయాణం చేస్తూ ఉంటుంది. దానికి ఒక పులి స్టాప్ అనేది ఉండదు. సో ఇప్పుడు మనం మనస్సుని మనం డీల్ చేస్తున్నటువంటి మనకు ఇలాగ గందరగోళంగా చిందర వందరగా ఉండే ఈ మనస్సుతో మనం లోపలికి ప్రయాణం చేయాలి అని అంటే అసలు లోపలికి ఒక్క అడుగైనా వేయగలమా మనం? ఇలాంటి మనసును పెట్టుకుని ఆలోచన చేయండి. మనం ఒకవేళ అడుగు వేస్తామనంటే ఆ మనస్సు మన యువతలకి అంత స్పీడ్గా వంద అడుగులు వెనక్కి లాక్కెళ్ళిపోతూ ఉంటుంది. పురాణాలు, ప్రవచనాలు, కథల్లో ఒక మాట అంటారు. దేవుడు అంటాడు, నువ్వు నా వైపుకు ఒక్క అడుగు వేయి, నేను నీకు వంద అడుగులు వేస్తానని. అసలు ఆ ఒక్కడుగు వేయడం మనకు చేతనైతే కదా, అందుకని ఆయన వంద అడుగులు వేయడు. ఆ ఒక్క అడుగు మనల్ని వేయమనడానికి కారణం ఏంటనంటే, నీ మనస్సుని నువ్వు అర్థం చేసుకుంటే పడే ప్రతి అడుగు నా దిశగా పడుతూ ఉంటుంది. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో. అందుకే ఉపదేశసారం మొత్తంలో నాకు అర్థమైనటువంటి, నాకు అద్భుతంగా దర్శనమైనటువంటి అంశం ఏంటనంటే, రమణ మహర్షి వారు కూడా ఆయన తపస్సు చేసిందల్లా ఆత్మ మీద చేయలే, పరమాత్మ మీద చేయలే, ప్రపంచం మీద చేయలే, ఆయన మనస్సు మీదనే sadhana చేశారు. అందుకే ఉపదేశసారంలో తత్వాన్ని చాలా సులభంగా చెప్పారు, కానీ మనస్సు గురించి చాలా శ్లోకాలు వెచ్చించారు అక్కడ. మనస్సు అనేది మూలం, సకల శాస్త్రాలు చెప్తుంది. మనస్సు అనేది ఎంత మూలమో, ఎంత అవసరమో అంత ప్రమాదం కూడా మనస్సు. అర్థమవుతుందా? మనస్సు ఎంత సున్నితమైందో అంత ప్రమాదకరమైంది కూడా మనస్సు. ఇక్కడ ఒక సాధకుడిగా, ఒక సాధకురాలుగా మనం సాధనలో మనం అడుగు పెడుతున్నప్పుడు, మన మనస్సుతో మనం కూర్చోగలిగినప్పుడు, చాలా వివిధ సంస్థల్లో కొంత కొన్ని సంస్థలు సాధనలు చేయిస్తూ ఉంటారు కదా, దాంట్లో మనస్సుని అర్థం చేయించేలాగా కొన్ని కొన్ని సంస్థలు కూడా ఉన్నాయి. చాలా గట్టి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే నేను ఆ సంస్థలు వాళ్ళు చేసే ప్రయత్నాల్ని కూడా చూశాను. అది కొద్ది కఠోరమైన ప్రయత్నాలతో ఉంటూ ఉంటుంది. అది చేస్తున్నంతసేపు ఉంటాము, తర్వాత మళ్ళీ అది వదిలిపెట్టి వచ్చిన తర్వాత మళ్ళీ శరామామూలే, మళ్ళీ యథాప్రకారమే. ఏసీ గదిలో ఉన్నంతసేపు చల్లగా ఉంటాము, బయటికి వెళ్ళిన తర్వాత ఎలాగైతే వేడి, తాపము, పొల్యూషను ఇవన్నీ అంటుతుంటాయో ఇది కూడా శరామామూలే అవుతుంటుంది. కానీ అలా కాకుండా స్థిరంగా నిలబడడానికి, స్థిరత్వాన్ని నేను సాధించడానికి నేనేం చెయ్యాలి? ఇదే ప్రశ్న అర్జునుడు తలకాయ మొత్తుకుని కృష్ణుడి ముందు పెట్టాడు. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. కృష్ణ, నేను నువ్వు చెప్పినట్టు అన్ని ప్రయత్నాలు చేశాను, కానీ నా మనస్సు నా వశంలో లేదు, నా మాట వినదు. మహాభారతంలో దుర్యోధనుణ్ణి కొట్టేసిన తర్వాత ఆయన పడిపోయినప్పుడు పాండవులందరూ అయిపోయింది, మేము గెలిచాము అది ఇదని ఎగురుతూ ఉంటే కృష్ణుడు ఆపుతాడు వాళ్ళని. ఆపి, మనందరం ఎందుకు ఎగురుతున్నాం? చనిపోయింది ఎవరో కాదు కదా, మనవాడే కదా, వాడు అధర్మంలో ఉన్నాడు కాబట్టి మనం యుద్ధం చేశాం, కొట్టాము అన్నంత మాత్రాన మనం గొప్పవాళ్ళమేం కాదు కదా. ఒకసారి అతని దగ్గరికి వెళ్ళి కూడా ఏంటో తెలుసుకుందామని వెళతాడు అక్కడికి. వీళ్ళు తీసుకెళ్తారు. తీసుకెళ్తే దుర్యోధనుణ్ణి ప్రశ్నిస్తాడు, దుర్యోధన, నువ్వు చాలా తెలివిగలవాడివి, మహామేధావివి, గొప్పవాడివి, గొప్ప క్రియాశీలత ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఒక కార్యం పట్టుకుంటే ఇంక వదిలిపెట్టాడు అది పూర్తయ్యే వరకు, అంత ఒక వర్కాలిక్ లాంటి వాడు అనమాట, అంత దక్షత ఉన్నవాడు. అంటే ఒక వ్యక్తి చెడ్డవాడు కావచ్చు, కానీ వాడిలో తొంభై తొమ్మిది చెడ్డ గుణాలున్నా ఏదో ఒక్క గుణం ఉంటుంది, అందుకనే వాడు సర్వైవ్ అయ్యాడు. ఒక వ్యక్తి మంచివాడు, తొంభై తొమ్మిది గుణాలు ఉండొచ్చు, కానీ ఎక్కడో ఒక చోట ఒక స్పాట్ ఉంటుంది. స్పాటే లేకపోతే వాడికి ఎప్పుడో స్పాట్ పెట్టేస్తుంది నేచర్. కాబట్టి ఈ దుర్యోధనుడిలో ఉండే ఆ గుణం ఏమిటో మనం తెలుసుకోవాలి అని దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, దుర్యోధనుడిని ప్రశ్నించినప్పుడు దుర్యోధనుడు స్పష్టంగా చెప్తాడు, జానామి ధర్మం నచమే ప్రవృత్తి. నాకు ధర్మం తెలుసు, కానీ నాకు వెళ్ళాలనిపించలేదు. జానామి అధర్మం, అధర్మం ఏమిటో తెలుసు, కానీ దాంట్లోనే ఉండాలనిపించింది నాకు.
ఎందుకు అని అంటావేమో, కేనాపి మార్గేణ హృది స్థితేన యథా నియతోస్మి తథా కర్. నువ్వు ఒక గురువువి దొరికే వాళ్ళకి, నాకెవడు దొరికాడు? శకుని దొరికాడు నాకు, నా కర్మగాలి వాడు దొరికాడు నాకు. అసలే నా మనస్సుకి ధర్మం ఏమిటో తెలిసినా వెళ్ళనివ్వట్లేదు, అధర్మం ఏమిటో తెలిసినా దాని నుంచి బయటికి రానివ్వట్లేదు. అలాంటి ప్రభావవంతమైన నా మనస్సుకి నీలాంటోడు దొరికితేనా కాస్త కళ్యాలు వేస్తుండేవాడివి. కానీ నాకు దొరికింది నా కర్మగాలి శకుని దొరికాడు. గమనించండి ఎలా ఉంటుంది మనిషి పరిస్థితి. అప్పుడు పాండవులు కనిపించింది, అరేరే వీడికి సరైనటువంటి యోగ్యమైన గురువు లభించుంటే కనీసం వీడి జీవితం బాగుపడి ఉండేదేమో అని. మన పరిస్థితులు కూడా ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే, అలాంటి క్యారెక్టర్స్ని అనలైజ్ చేస్తుంటే కొన్ని సందర్భాల్లో ఎందుకు అలా ఈడ్చుకుని వెళ్ళిపోపడతామో తెలియదు. కొన్ని సందర్భాల్లో ధర్మమని తెలిసినా వెళ్ళనివ్వని పరిస్థితి కూడా వస్తుంది, తెలియదు. కానీ మనం ఎప్పుడు అదృష్టవంతులం, సుకృత పురుషులమనంటే, సుకృత జీవులమనంటే, ఒక గురువు మన జీవితంలో తలుపు తట్టినప్పుడు, ఒక గురువు మనకు బాట వేయడానికి, మనల్ని మనకు పరిచయం చేయడానికి, మనల్ని మన దగ్గరకు తీసుకెళ్ళగలిగే యోగ్యమైన గురువు యొక్క అనుగ్రహం మనకు తగులుతుంది అని అంటే మనం చాలా అదృష్టవంతులు. అందుకే కృష్ణుని అర్జునుడు అడుగుతాడు, నా మనస్సు చంచలంగా ఉంది, చంచలం హి మన కృష్ణ, అసలు ప్రమాది బలవదృఢం, దాన్ని నేను ఏమి ఎంత నియంత్రించాలనుకున్నా, ఎంత నా కంట్రోల్లోకి తీసుకోవాలనుకున్నా నా మనస్సు నాకు నిలబడట్లేదు. గాలిని బంధిస్తే ఎలాగైతే కొంతసేపటికి ఉక్కిరి బిక్కిరైపోయి నేను గాలి పీల్చుకోవాలనుకుంటున్నానో, అంతకంటే ప్రమాదంగా నా మనస్సును నేను ఆపాలనుకుంటే ఏం జరుగుతుంది తెలుసా కృష్ణ? నా మనస్సును నేను ఆపడం కాదు, అది నన్ను వేల కిలోమీటర్ల వేగంతో ఈడ్చుకుపోతా ఉంది ఎక్కడ పడితే అక్కడికి. నేను దాన్ని కంట్రోల్ చేయాలని మొదలు పెడితే అది నన్ను ఈడ్చుకెళ్ళిపోతుంది. ఓ నువ్వు నన్ను కంట్రోల్ చేస్తావా చూస్తాను, నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు? sadhana మొత్తం ఈ మనస్సు మీదనే ఆధారపడింది. నువ్వేమో మనస్సుని వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయ వ్యవసాయినాం. నీ మనస్సు ఇష్టం వచ్చినట్టు ఎటుబడితే అటు స్కాటర్ అయిపోతే ఫోకస్ అనేది ఉండదు. కాబట్టి ఒక సింగిల్ ఫోకస్గా నీ మనస్సుని అన్నిటి నుంచి తీసుకురావాలి, ఒక దాని మీద నీ దృష్టి కేంద్రీకరణ చెయ్యాలి అని నువ్వంటున్నావు. నేను అక్కడ కూర్చుందాం అనుకునేటప్పటికి నా మనస్సు నన్ను ఎన్ని ముక్కలు చేయాలి అన్ని ముక్కలు చేసి ఈడ్చుకుపోతా ఉంది నన్ను. ఒక స్పీడ్గా పరిగెట్టే ఒక గుర్ర బండికి నా కాళ్ళు కట్టి ఈడ్చుకుపోతుంటే ఎలా ఉంటుందో అంతకంటే ఘోరంగా ఉంది నా పరిస్థితి.
ఇది మనందరి జీవితాల్లో ప్రతినిత్యము మనం ఎదుర్కొనేటువంటి సమస్య. అది అర్జునుడు అడ్రస్ చేశాడు ఆ సమస్య. మనకు ప్రతినిధిగా అర్జునుడు ఆ సమస్యని కృష్ణుడి ముందు పెట్టాడు. కాబట్టే కృష్ణుడిచ్చిన గీతలో ఆ మనస్సుని మనం ఎలా మనం మచ్చిక చేసుకోవాలి. మనస్సుని ఒక మనిషి ఎంత గొప్పవాడంటే పులితో ఆడుకుంటాడు వాడు, సింహాలతో ఆడుకుంటాడు. అదే పులి సింహానికి జింక కనిపించింది అనుకోండి, జింక ఆడుకునే ప్రయత్నాలు చేస్తుందా? ఏనుగులతో ఆడుకుంటా. అన్నిటినీ లొంగ తీసుకున్నాం మనం, అన్నిటినీ లొంగ తీసుకున్నాం మనం కూడా. గ్రహాల్ని కూడా మనం కంట్రోల్ చేసే దిశగా, నా కొడుకు ఈ టైంలో పుడితే బాగుంటుందని పలానా జ్యోతిష్కులు గారు అన్నారు కాబట్టి ఈ టైంలోనే కోసి తీయాలి. ఇది చాలా ఘోరమైన పని. It is dangerous thing I'm telling. మనం గ్రహాలని వాటి పని చేయనివ్వాలి, అంతేగాని ఈ జ్యోతిష్కులు కూడా ఇలాంటి వాటికి ముహూర్తాలు పెట్టకూడదు. If I'm serious about it, I'm telling you that is wrong. ఎందుకనంటే మనము చేసిన వాడి కర్మల్ని మనమేం మార్చలేం, గుర్తుపెట్టుకోండి. మనం చాలా తెలివిగల వాళ్ళం, గ్రహాలన్నింటినీ గమనించేసామన్నీ ఎక్కడెక్కడున్నాయో, మంచి ముహూర్తం పెట్టాము, ఈ లగ్నం గొప్పగా ఉంటుంది, ఇందులో పుడితే వాడు చాలా గొప్పవాడైపోతాడని ఎవరో చెప్పారనుకోండి, సమ్ ఎక్స్వైజెడ్, అది విని మనం అలా ఆపరేషన్ చేసి మనం తీసుకొచ్చిన బిడ్డలు ఎంతమంది సక్సెస్ అయ్యారో నాకు చూపించండి వాళ్ళ rates. It's all something business. Don't get into that cycle of business. దాన్ని చక్కగా వాడుకునే దానికి చాలామంది ఉన్నారు. అలా మన అమాయకత్వాన్నో మన మంచితనాన్నో అలా ఉపయోగించి ఉపయోగపడుతుంటుంది. కానీ ప్రకృతి ఎప్పుడు ఏది ప్రసాదం ఇస్తుందో మనకు, ఆ ప్రసాదాన్ని మనం అలా స్వీకరిస్తాం. అర్థమైందా? అది ఒక యోగ్యమైన విధానం. కాబట్టి మనస్సు అనేటువంటి ప్రక్రియని మనము ఆలోచించినప్పుడు మనిషి అన్నింటినీ లోబరుచుకుంటున్నాడు, అన్నింటినీ లొంగ తీసుకుంటున్నాడు, అన్నింటినీ తన వశం చేసుకోగలుగుతున్నాడు. కానీ తను మాత్రం తన కంట్రోల్లో లేడు, తను మాత్రం తన దగ్గర లేడు. అన్నీ తనకు చెప్పినట్టు అవుతుంది, అన్నీ తను అనుకున్నట్టు అవుతుంది, కానీ తను మాత్రం తను అనుకున్నట్టు లేడు.